హిందూ సంప్రదాయంలో పాములను దేవతలుగా ఆరాధిస్తారు, పూజిస్తారు. నాగపంచమి, నాగుల చవితి పర్వదినాలలో భక్తులు పుట్టలో పాలు పోసి నాగదేవతను ఆరాధించడం మనకి తెలుసు. పుట్టలో పాము రూపంలో నాగదేవత కొలువై ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. కానీ మహబూబాబాద్లో ఓ వింత ఆచారం కొనసాగుతోంది. ఇది ఆచారం కాదు, దైవలీలంటున్నారు స్థానికులు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఎన్నడూ కనిపించని పాములు ఉగాది రోజు ఆ ఆలయంపై ప్రత్యక్షమై భక్తులకు దర్శనమిచ్చి వెళ్లిపోతాయి. మళ్లీ ఏడాది దాకా ఆ దరిదాపుల్లో పాములు కనిపించవంటున్నారు. ఈ విచిత్ర జాతర మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం పినిరెడ్డిగూడెం గ్రామ శివార్లో జరుగుతుంది. కాకతీయుల కాలం నాటి ఆలయంలో ప్రతి ఉగాది పర్వదినాన కొండాలమ్మ జాతరను ఘనంగా నిర్వహిస్తారు గ్రామస్తులు. కేవలం ఈ జాతర సమయంలో ఉగాది రోజు మాత్రమే 3 పాములు దర్శనమిస్తాయి. ఈ దేవాలయం 1000 స్తంభాల గుడి పోలి ఉంటుంది. కాకతీయుల కాలంలో ఈ ప్రాంతంలో ముగ్గురక్కా చెల్లెళ్లు కొండాలమ్మ, గారమ్మ, బాయమ్మ ఇలా ముగ్గురు పేర్లతో 3 చెరువులు తవ్వించారట. అక్కడే గుడిని నిర్మించి కొండాలమ్మ అమ్మవారిని ప్రతిష్ఠించారు. ప్రతి ఏటా ఉగాది పర్వదినాన అమ్మవారికి జాతర నిర్వహిస్తారు. ఈ జాతరలో ప్రభ బండ్లతో గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. ఉగాది రోజున ముగ్గురు అమ్మవార్లు 3 పాముల రూపంలో దర్శనమిస్తారని ఇక్కడి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఎప్పట్లాగే ఈసారి కూడా అమ్మవారు పాముల రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. దాదాపు 3 గంటల పాటు ఈ సర్పాలు స్వేచ్ఛగా సంచరించి అదృశ్యమయ్యాయి. పాముల రూపంలో ప్రత్యక్షమైన అమ్మవార్లను దర్శించుకోవటానికి భక్తులు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. ఉగాది రోజు ముగ్గురమ్మలు ఇలా పాము రూపంలో దర్శనమిస్తారని, సర్పరూపంలో అమ్మవార్లను దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. పెద్ద సంఖ్యలో భక్తులు జాతరలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటారు. జాతర రోజు మాత్రమే కనిపించే ఈ పాములు ఆ తర్వాత ఎక్కడికి వెళ్లిపోతాయో ఎవరికీ తెలియదని, మళ్లీ ఎప్పుడూ కనిపించవని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.